మనం ఇప్పుడు అన్నవరం గుడికి వెళ్తున్నాం.
గో టు అన్నవరం గుడి.
మేము నలుగురు వెళ్తున్నాం.
మరి తప్పకమ్మా.
మీరు ఇప్పుడు అన్నవరం రైల్వే స్టేషన్ దగ్గర ఉంటారు. ఇలా చెప్పరా కంటెంట్
కంటెంట్ తెలియకుండా చెప్పకూడదు.
చెప్పు ఏదో ఒకటి.
ఇలా దర్శనానికి అందరు లైన్లో ఉన్నారు, మనకు లేట్.
మాకే లేట్ అయిపోయింది దర్శనానికి. జలక్రీడలు ఆడడంలో మునిగిపోయాం మేము.
ఆకలి ఎక్కడ చూసినా
గుంటలో గుంటలే.
అంతా వ్యాపారం అయిపోయింది. అందుకే
అన్నవరంలో నీడ గడియారం ఇది. నీడ నిత్య కళ్యాణం అనుకుని సరిపోయి కళ్యాణం జరిగే ప్రదేశం ఇది.
ఇది సైకిల్, డైనోసార్, బాలాజీ, తిరుపతి వెంకన్న, గుర్రాలు, ఇవి రైతు బొమ్మలు, ఎడ్ల బండి. ఇదేంటమ్మా?
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడే దిగాం అన్నవరంలో. అయ్యో మా వాడు బాత్రూమ్ వస్తుందంట,
సమయం లేదు మిత్రమా.
అటు సైడ్ చెట్లు
చెట్టులోకి వెళ్తా. రికార్డ్ అయింది మొత్తం. నరసింహ గుడి ఫ్రైడ్ రైస్ ఇద్దాం. ఇదిగో మనం ఇక్కడికి వస్తే అన్నవరం గుడి
జూమ్ జూమ్ కరు.
కనబడింది మనకి. అన్నవరం గుడి చెప్పరామని.
ఏం చేస్తాం
మరి ఇప్పుడు మనం ఎక్కడికి వెళ్తున్నాం
కొండపైకి
ఎట్లా అంటే
పుష్ప కొండ మీదకి వెళ్తున్నాం ఫ్రెండ్స్.
వెనకాల వెనకాల ఎవరో కనపడుతున్నారు, ఎవరు వాళ్ళు?
సీరియస్గా నెంబర్ వన్ బుల్షిట్ గాడు.
వెనకాల సీక్రెట్గా వాళ్ళ ఎవరితో మాట్లాడుతున్నాడు నరసింహ.
ఇదివరకు ఏం చేశారు ఇదివరకు వచ్చినప్పుడు?
ఇప్పుడు వచ్చి గిన్నె కోళ్ళు పట్టుకుని వెళ్ళేసిందో
ఆడు కాదు నువ్వు చేసింది ఎక్కువ.
చూద్దాం. అక్కడ లొకేషన్లో ఫోటోలు దిగాము, వెళ్ళి చూద్దాం. ఇప్పుడు ముందు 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 చూపి
చూద్దరు చూద్దరు చెప్పు ఏదో ఒకటి.
వాళ్ళే చేస్తారు రా వచ్చి అన్న దగ్గర పెట్టిన పంపారు.
జలప్రసాదం అంట, వాటర్ వాటర్ తాగడానికి ఆడ. మనం పైకి వెళ్ళాలి ఇంకా.
ఇటు వెళ్ళేది.
కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా మనం వచ్చినప్పుడు రోడ్డు.
పెద్ద మెట్లే ఇంకా. ఇదని చెప్పరా కంటెంట్
ఏంటంటే తెలియకుండా చెప్పకూడదు.
చెప్పు ఏదో ఒకటి.
వెళ్ళాం దర్శనానికి అందరు లైన్లో ఉన్నారు. మనకు
మాకే లేట్ అయిపోయింది దర్శనానికి. జలక్రీడలు ఆడడంలో మునిగిపోయాం మేము.
ఆటలు ఎక్కడ చూసినా
గుంటలో గుంటలే.
అంతా వ్యాపారం అయిపోయింది. అందుకే
ఎక్కుతున్న కొద్దీ ఇంకా గుళ్ళు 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 మొత్తం ఉండే బాబు.
అయిపోయింది. నైట్ స్టే చేయడం స్టే చేయండి కూడా
నైట్ విశ్రాంతి తీసుకోవడానికి ఇక్కడ ఇప్పుడే మనం రెడీ వెళ్ళాలి. టికెట్ ఏమైనా తీసుకోవాలా? అన్నవరం సత్యనారాయణ స్వామి గారి దేవాలయం ఇంకెత్తున్నారు.
వాళ్ళు కూడా
ఇది ఇప్పుడే చదువు పెట్టారు.
వీడియో తీ కూడా
Govinda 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 Govinda. Guest house Shri Satyadevi parking మరుగుదొడ్లు లైన్ ఇమ్మీడియట్ పెట్టేసి పని మరి పై దాకా మోసుకెళ్తుంది. మరి పై మోసం మరి మనకి ఎందుకు మరి పైకి వెళ్ళాలి. ఇక బస్ ఎక్కితే పోతాం, రైల్వే స్టేషన్ దగ్గర బస్ ఎక్కితే.
మర్చిపోమా కొబ్బరికాయలు తీయడం. చెప్పులు లగేజ్ ప్రవేశం.
కొబ్బరికాయలు తింటాను
చేతులు పట్టుకుని వెళ్ళిపోదామా?
చేత పట్టుకు వెళ్ళిపోదాం.
రేటు పెట్టరా రే. మూడు బ్యాగులు ఇరవై ఇరవై
ఇదిగోండి బ్యాగ్.
ఇంకోటి ఇరవై రూపాయలు. ఒక్కో బ్యాగ్ ఇరవై రూపాయలు తీసుకున్నారు లోపల. ఇలా వచ్చే వచ్చిన వాళ్ళు ఉంటే ఇక్కడ ఇచ్చే పైకి వచ్చే శాంతం. దర్శనానికి వెళ్ళే దారి ఇది. మీకు ఇప్పుడు చూపించబోయేది నీడ గడియారం. చూడండి, దాన్ని బట్టి టైం కనిపెట్టచ్చు. ఏంటిది మణి?
చూడు నేడు గడియారం
నీడ గడియా గడియారం. టైం ఎంత అయింది?
పది ఆరు
ఫోన్లో పది ఆరు అయింది.
ఎగ్జాక్ట్ అక్కడ అంతే అయింది.
ఏది
ఊరిని అన్నాలే. ఇదిగో పది కనపడిందా?
పదిన్నర అయింది. పది ఇరవై ఆరు
ఒకటి రెండు మూడు నాలుగు ఐదు ఆరు.
సేమ్ అటు ఇటుగా పది
ఇక్కడ చెబుతున్నా చూద్దాం రేపు.
పదిన్నర అయింది. దీంట్లో పదిన్నర అయింది.
ఈ గుర్తు ఉండొచ్చు.
ఎవరు
కలుపు
ఏదో రాశారు ఇక్కడ.
కలుపు
అన్నవరంలో నీడ గడియారం ఇది. నీడ గడియారం. ఇదిగో అన్నవరంలో పిల్లోడు. ఇక్కడ రెండు జంతువులు ఉన్నాయి.
రెండు గొడవ పడతలే కాకపోతే
కుక్క మునిగింది అది
పంపా నది.
పంపా నది. వెళ్ళిపోతున్నాం. మేము ఇచ్చిన వాటి దగ్గరికి వచ్చేసాం. మా బ్యాగులు తీసుకోవడానికి మళ్ళీ తిరిగి వెనక్కి వచ్చాం.
మణి నిత్య కళ్యాణం అనుకుని సరిపోయి కళ్యాణం జరిగే ప్రదేశం ఇది.
ఈ సెల్ఫీ తీ అందరినీ
సెల్ఫీ ఎందుకు ఎవరో వాళ్ళకి ఇద్దాం. నరసింహతి కూడా ఫోన్ ఇచ్చి
అరే అయ్యామో వరకు
గోపురం ముందు అన్నవర ప్రసాద్ ఎట్టుందిరా? వెళ్ళిపోతున్నాం, బాయ్ బాయ్.
ఇది సైకిల్, డైనోసార్, బాలాజీ, తిరుపతి వెంకన్న, గుర్రాలు, ఇవి రైతు బొమ్మలు, ఎడ్ల బండి, ఇదేంటమ్మా ఇది జ్యువెలరీ బాక్స్, ఇది జెయింట్ వీళ్ళు, టైమరు, ఇవి గొల్ల బొమ్మలు, ఇవి కుర్చీలు, ఇవి ఏళ్ళు, అవి అట్ల పొలం.
ఫ్లూట్, ఇది ఫ్లూట్,
ఇక్కడే ఉంటారా ఇంకెక్కడన్నా ఉంటారా మీరు?
ఎక్కడ? ఆహా, ఇక్కడ కాదు, మాది ఈ ఊరు కాదు, ఏటుకొప్పాక.
ఇది ఫ్లూటు.
అది ఏటుకొప్పాక అమ్మ.
మీరు ఇప్పుడు అన్నవరం రైల్వే స్టేషన్ దగ్గర ఉంటారు.
ఎనభై రూపాయలమ్మ. ఇది అదే ఒకటే రేట్ అమ్మ,
ఆ పైన వాళ్ళందరూ ఆటో వస్తున్నారు. తీసుకో. ఎంత అది?
ఎనభై రూపాయలు. ఇది అది ఒకటే రేట్ అమ్మ.
ఇదైనా బాగానే ఉందిరా పిల్లలకి.
అదే అందుకు
ఇదే అది ఒకటి, ఇది ఒకటి, అది ఒకటి ఒకటి రేటు.
ఇదోటి అదొకటి తీసుకో. తీసుకునేవాడు
ఇది ఉన్నది ఊరిని
ఎరగదురా, ఊడితే ఊడిద్దేమో కానీ మళ్ళీ వేసుకోవచ్చు.
ఇది పోదమ్మా. పో పోవడం ఉండవు,
అది వేసుకోవచ్చు, ఎక్కేసి అతికేయచ్చు.
అన్నీ చేసుకో, పోవడం చేయడం ఉండవు.
బ్రాండ్ అది.
గాజు ఇస్తాను,
అచ్చేనికి పిల్లలు సౌండ్ చూసిన
ఏడు వాళ్ళు ఊరుకుంటారా?
తీసుకో. ఏడు ఏడు వాళ్ళు ఆపేస్తారు.
చిన్నోడే నాకు ఎక్కువ వద్దు, రెండు నూట ఇరవై రూపాయలు రెండు.
తీసుకో.
మేము తిరిగి ఇంటికి వెళ్ళిపోతున్నాం. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.